హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మేము షిరిడి వచ్చాము కదండి. షిరిడి నుంచి సప్తశృంగి చూసుకుందామని వ్యాన్లో బయలుదేరామండి. సప్తశృంగి ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్లు, నూట ఇరవై కిలోమీటర్లు, రాను పోను నూట ఇరవై కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు అండి. అక్కడి నుంచి మళ్ళీ పంచవటికి వెళ్తున్నాము. ఈ వాతావరణం చూసుకుంటూ వర్షం పడుతుందండి, కానీ ఆ వర్షాన్ని చిన్న చిన్న చిరుజల్లులాగా పడుతుంది, పొగ మంచులాగా. ప్లేసులు చూసుకుంటూ వాతావరణం చూసుకుంటూ చాలా బాగుందండి వాతావరణం. ఎంత బాగుందంటే ఊటీ కొడైకెనాల్ చూసినంత బాగుంది. మేము అయ్యే అవి అయితే చూడలేదు, మహారాష్ట్రలో చూసే అవకాశం వచ్చినట్టుంది. అలాగే కేదార్నాథ్లో కూడా ఇలాగే ఉంటుందండి, సేమ్ మనకి ఇదే వాతావరణం ఉంటుంది కేదార్నాథ్లో కూడా. మంచు ఎక్కడ ఎక్కడ కురిస్తే అక్కడ మంచు, ఎక్కడ మేఘం వాలిపోతే అక్కడ వాన వస్తుంటుంది, మళ్ళీ ఎండ వస్తుంటుందండి. అలా ఉంటుంది వాతావరణం. ఈ వాతావరణంలో వెళ్తున్నాము వ్యాన్లో ఇరవై ఒక్క మందిని. సప్తశృంగి మాతను చూసుకున్నాము, చాలా బాగుంది సప్తశృంగి కూడా మాత కూడా. అలాగే ఆ కొండలు అన్నీ చూసుకుంటూ జలపాతాలు చూసుకుంటూ వస్తున్నాము అమ్మవారి పంచవటి అమ్మవారి దగ్గరికి. అంటే అమ్మవారు సీతమ్మవారు వనవాసంలో ఉన్నారు కదా, ఆ వనవాసం సన్నివేశాలండి ఇవి. వన వనవాసం చేస్తున్న సన్నివేశాలు. ఆ వనవాసాలు అంటే ఆ వనవాసం జరిగేటప్పుడు ఆమె ఉన్న ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఆ ప్లేసులకు వచ్చామండి. అక్కడ ఐదు చెట్లు ఉంటాయి, ఐదు చెట్లు పెద్దవి. అప్పటి నుంచి అమ్మవారు పంచవటిలో వనవాసం చేసినప్పటి నుంచి ఉన్న చెట్లు కాబట్టి పంచవటి, ఐదు చెట్లు ఉన్నాయి కాబట్టి పంచవటి అని ఆ ప్లేస్కి అర్థం అంటండి. ఇవేనండి ఐదు చెట్లు. అలాగే అక్కడే అమ్మవారికి సీతమ్మవారి గుహ ఉందంట. ఆ గుహలో ఉన్నారు అని చెప్తారు. అది చాలా రౌండ్ రౌండ్లుగా ఉందండి ఆ గుహ. అది ఎక్కడుందో, అది ఎలా వస్తుందో తెలియదు మీకు. పేరు అంటే వాయిస్ ముందు వెళ్ళిపోతుందేమో తెలియట్లేదు నాకు. పంచవటి అమ్మవారిని చూసుకు ముందు విఘ్న విఘ్నేశ్వరుని చూసుకుందాము. విఘ్నేశ్వరుని చూసుకుంటూ లోపలికి వెళ్దామండి. ఇక్కడ నల్లరాముడు అంట. నల్లరాముడు, రా రాముడు, లక్ష్మణుడు, సీత అమ్మవారు. ఇంకో దగ్గర తెల్లరాముడు ఉన్నారండి.
అని ఎందుకు పేరు వచ్చిందో నాకైతే తెలియదు, అడుగుదామనుకున్నాను. వాళ్ళు హిందీలో చెప్తున్నారు, అది నాకు తెలుసు కానీ ఎందుకో వాళ్ళని వాళ్ళు ఎవరు రాలేదు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకెవరిని అడగాలో తెలియలేదు. అక్కడ పూజారులు కూడా ఎవ్వరు లేరండి. చూసుకుంటూ వచ్చేసాము. వీడియో అలో లేదన్నారు, కానీ నేను తీస్ తీసుకుంటూ వచ్చేసాను. నల్లరాముడు అంట అమ్మవారు. ఇక్కడ నుంచి గుహలో వెళ్ళాలి. చాలా చిన్న గుహ అండి. మెట్లు మెట్లు ఎక్కి అంటే నడుచుకుంటూ వెళ్ళడానికి కుదరదు, పాక్కుంటూ వెళ్ళాలి. అలాగే పాక్కుంటూ వెళ్ళామండి. కొందరు లావుగున్న వాళ్ళు మేము పడతామా లేదా అనుకుంటూ వచ్చారు. మేము చిన్నగా మేము సన్నగానే ఉన్నాను కాబట్టి చిన్నగా పాక్కుంటూ వెళ్ళాము. ఆ నది గుహలో తీసానండి, వీడియో వచ్చిందో రాలేదో కూడా తెలియదు నాకు, మీకు కనబడుతున్నానో లేదో తెలియదు. ఆ వీడియోలో పాక్కుంటూ వెళ్ళి వెళ్ళాము. కింద ఈశ్వరుడు ఉన్నారండి. అంటే నల్లరాముడిని చూసిన తర్వాత ఈశ్వరుడు ఉన్నారు. ఆ ఈశ్వరుని చూసుకొని గుహ అంతా చూసుకొని దండం పెట్టుకొని, చాలామంది జనం ఎక్కువ ఉన్నారు, ఆ గుహలో దిగి వెళ్ళి రావాలి అని చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. కానీ మేము ఎలా అయితే అలా అవుతుంది అనేసి దిగాము, ఎంతసేపు అయినా పట్టని అని. బాగా చూసుకున్నాము నల్లరాముడిని. తెల్లరాముడు ఎర్రరాముడు ఎర్రరాముడు ఇంకో దగ్గర ఉన్నారంట, అక్కడికి వెళ్ళాలి. గుహలో చూసుకుంటూ దర్శనం చేసుకొని బయటికి వచ్చామండి. ఈశ్వరుని చూసుకొని, ఎక్కడున్న ఈశ్వరుడు మాత్రం ఖచ్చితంగా ఉంటారండి. ఆ ఈశ్వరుని చూసుకొని బయటకు వచ్చేసాము. ఇంకెక్కడ నల్లరా తెల్ల ఎర్రరాముడు ఎర్రరాముడు గుడి అండి. ఎర్రరాముడిని కూడా చూసుకున్నాం. ముందు ఆంజనేయ స్వామి ఉన్నారు ఎర్రరాముడి దగ్గర. ఆంజనేయ స్వామిని చూసుకుంటూ, ఆంజనేయ స్వామి బాగున్నాడండి. చిన్న అంటే పెద్దగానే ఉన్నారు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని ఎదురుగా ఉన్నాడు ఎర్రరాముడికి ఎదురుగా. ఈ ఎర్రరాముడు తెల్ల నల్లరాముడు ఏంటో మరి పేర్లు అయితే తెలియదు, ఎందుకు వచ్చిందో తెలియదు. ఆ రాముడిని చూసుకుంటూ ఇక్కడ బా గుడి చాలా బాగా కట్టారండి. ఎర్ర ఎర్రరాముడి దగ్గర గుడి చాలా బాగుంది. ఎర్రరాముడు, సీతా లక్ష్మణుడు, రాముడిని దర్శనం చేసుకొని బయటికి వచ్చాము. బయట చూడండి గుడి, పురాతనమైన గుడి. గుడి చూడండి చాలా బాగుంది గుడి. అప్పటి గుడి అండి. అప్పుడు మనుషులు ఏ పరికరాలు లేకుండా మనుషులు కట్టారంటే ఎంత బాగా కట్టారండి, అది తెలుసుకోవచ్చు మనం.
చాలా బాగుంది గుడి. ఇక్కడి నుంచి నల్లరాముడి దగ్గర నుంచి త్రివేణి సంగమం అంట. గోదావరి, అలాగే గౌహతి, గోదావరి, ఇంకొకటి ఏదో చెప్పారండి, ఏదో తెలియని పేరు చెప్పారు నాకు. ఆ మూడు నదులు ఇక్కడ కలుస్తాయంట. ఈ నదిలో దీపాలు వదిలే వాళ్ళు వదిలేరు. మూడు నదులు చూసుకొని దండం పెట్టుకుని ఆ నదిలో చల్లుకొని వచ్చామండి. చాలామంది మునుగుతున్నారు, కానీ మాకు వీలు కాలేదు కదా మేము మునగటానికి, అందుకని ఊరికే చల్లుకున్నాము, తల మీద చల్లుకొని వచ్చాము. తల మీద చల్లుకొని పక్కనే శివుడు శివ దర్శనం చేసుకున్నాము, నందిని శివుణ్ణి దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకొని పైన జంబుకేశ్వర స్వామి ఉన్నారంట. జంబుకేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాము.
గరుడ వాహనం
పే పేర్లండి శివయ్యే, కానీ అన్ని పేర్లు పెట్టారు శివయ్యకి.
లక్ష్మణ్ నారాయణ మందిర్. గరుడ వాహనం మీద లక్ష్మీనారాయణ.
జంబుకేశ్వరు అది ఇది అని, నీలకంఠేశ్వరు, జంబుకేశ్వర్ అని నాలుగైదు పేర్లు పెట్టారండి. వెళ్తున్నాం జంబుకేశ్వర్ దగ్గరికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కొంచెం ఫోన్ అలో చేస్తున్నారు, ఏమనలేదు, కానీ దూరం నుంచి చూసాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా దూరం నుంచి చూశానండి, తీశానండి.
వాడికే పోదాంలే, పోదాం అడుగుతా.
మీకు కనబడుతుందో లేదో తెలియదు. జంబుకేశ్వరిని దర్శనం చేసుకొని బయట వాళ్ళ చేతులతోనే స్వహస్తాలతోటి అభిషేకం చేస్తున్నారు. మేమేం తెచ్చుకోలేదు కదండి, అందుకని మేమేమి అభిషేకం చేయలేదు. ఊరికే దర్శనం చేసుకొని వచ్చేసాము అక్కడి నుంచి, జంబుకేశ్వరం దగ్గర నుంచి
ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఐడియా పది అడుగుల ఆంజనేయ స్వామి ఇదండి.
జంబుకేశ్వరిని చూసుకొని దర్శనం చేసుకొని వచ్చేసాము.
ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇక్కడి నుంచి పది అడుగుల ఆంజనేయ స్వామి ఉన్నారంట.
బాయ్ అండి.
ఆ ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తున్నాము. ఆ నది పక్కనే కట్టారండి. ఇదేనండి పది పది అడుగుల ఆంజనేయ స్వామి. వెనక ముందు రెండు పక్కల ఉన్నారు, చాలా బాగున్నారు. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ నది చూడండి ఎంత బాగా కిందకి మీదకి వెళ్తుందో చూసుకొని, నదిని చూసుకొని, నల్లరాముడు గుడి తీసుకొని బయలుదేరుతున్నామండి. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ మేము త్రయంబకేశ్వరం వెళ్ళాలి. అక్కడ త్రయంబకేశ్వరు చాలా క్రౌడ్ ఉంటుందని చెప్పారు. వెళ్ళాలి, కానీ చూసుకోవాలి కదా, అన్నీ చూసుకోవాలి. వర్షం వస్తుంది కానీ చాలా అంటే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. మమ్మల్ని మాత్రం బాగా దర్శనం చేసుకొని ఇచ్చారు. ఇక్కడి నుంచి మేము ఇంకా త్రయంబకేశ్వరం వెళ్తున్నామండి. ఇది నల్ల ఎర్రరాముడు గుడి. ఇదండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి వీడియోలు తీస్తున్నానండి. ఇదండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. ఛానల్ సపోర్ట్ చేయండి. MNR Entertainment అండి.